బెన్హర్, ఈరోజు చర్చ్లో వాక్యం వింటూ నేనేం ఆలోచిస్తున్నానంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చర్చ్కి ఎందుకు వస్తున్నాం? చర్చ్కి ఎందుకు వస్తున్నాం క్వశ్చన్ వేసుకున్నాను. నేను కృతజ్ఞతతో వస్తున్నాను చర్చ్కి. కానీ కొన్నిసార్లు ఆలోచించాను, నేను చర్చ్కి ఒక్కోసారి ఒక్కోలా వచ్చేవాడిని ప్రీవియస్లో. అసలు చర్చ్కి ఎలాంటి వాళ్ళు వస్తారని ఆలోచిస్తే, ఫర్ సపోజ్ ఒక స్కూల్ టీచర్ని తీసుకో. స్కూల్ టీచర్ని తీసుకున్నప్పుడు స్కూల్లో కిడ్స్ కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది అసలు చదువు చదవరు, కొంతమంది ఏదో నామకే వాస్తు చదువుతారు, కొంతమంది అమ్మా నాన్న ఫోర్స్ వాళ్ళు చదువుతుంటారు. అలాగే క్లాస్లో ఎలాగైతే డిఫరెంట్ బ్యాచెస్ ఉంటాయో, ఫర్ సపోజ్ ఒక క్లాస్కి A section, B section, C section, D section ఎలాగైతే డివైడ్ చేస్తారో, ఏ సెక్షన్ ఉన్న వాళ్ళు బాగా చదువుతున్న వాళ్ళు, బి సెక్షన్ కొంచెం, సి సెక్షన్ ఇంకా డల్లర్స్, డి సెక్షన్ అసలు చదువు రాని మొద్దులు. అలాగే కూడా చర్చిలో కూడా ఒక ఐదు రకాల బ్యాచ్లు ఉంటాయి. వీళ్ళు ఫస్ట్ రకం అవసరంతో వచ్చేవాళ్ళు. నిజంగా వాళ్ళకి అవసరం ఉండి దేవుడు మాకు మాకు దేవుని దగ్గరకు వస్తే మాకు అవసరం తీరుతుంది అనే ఆశతో వచ్చేవాళ్ళు ఫస్ట్ బ్యాచ్. రెండోది కృతజ్ఞతతో వచ్చేవాళ్ళు. కృతజ్ఞత ఏంటంటే దేవుడు వాళ్ళ పట్ల చేసిన రక్షణ విషయంలో వాళ్ళు, అలాగే వాళ్ళ పట్ల చేసిన మేలు విషయంలో thanks giving చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళు రెండోది. అది వీళ్ళు వర్షిప్ కూడా చేస్తారు. మూడో రకం టైంపాస్, ఏదో సండే చర్చికి వెళ్ళాలి అన్న ఆచారం ప్రకారం వెళ్ళేవాళ్ళు. నాలుగో రకం ఉంటారు, వీళ్ళు చర్చికి ఎవరో బలవంతం మీద వస్తారు. అమ్మ ఫోర్స్ వల్ల, నాన్న ఫోర్స్ వల్ల, ఫ్రెండ్స్ ఫోర్స్ వల్ల బలవంతంగా వస్తారు, ఇష్టంగా రారు. ఐదో రకం, వీళ్ళు చర్చికి వస్తారు కానీ చర్చికి దేవుని కోసం రారు, దేవుని కోసం మాత్రం రారు, అదొకటే చెప్తున్నారు. ఇంకెందుకు వస్తారో మీ ఊహకు వదిలేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం ఉండాల్సిన స్థితి ఏంటంటే కృతజ్ఞత స్థితిలో మనం ఉండాలి. దేవుడు మన పట్ల చేసిన మేలు విషయంలో మనము కృతజ్ఞత చూపించడానికి, అంటే వర్షిప్ చేయడానికి వస్తున్నాం, ఆ బ్యాచ్లో మనం ఉండాలి, అంతేగాని మిగిలిన బ్యాచెస్లో కాదు. అవసరం అవసరం దేవుడు మాకు అవసరం తీరుస్తాడని వచ్చే వాళ్ళని మనం తప్పు పట్టట్లా, ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క సహాయం కొరకు వస్తున్నారు. కాబట్టి మిగిలిన మూడు బ్యాచ్లు ఉన్నారు కదా, మనం ఏ బ్యాచ్లో ఉన్నామో ఒకసారి ఆలోచించుకుందాం. Okay, thank you.